మీరేం చేయండి అంటే మొగలేయుడు గారికి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారికి కొద్దిగా సైన్ చేసి పెట్టండి మేనేజర్ నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేనుగా నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరాచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస గౌడ్ చేపించుడు మాయ నాకు సంతోషంగా పదివేలు చేయించి కొన్నిటి తిరుపతాయా కొన్నిటి తిరుపతాయా లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగలేకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలికి చేత వాడని పదివేలు పింఛి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకిపండు కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ్ళ చేసిన ఆయన నా పున్నమ్మ తల్లికు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతారాయా హోట్లాస్ ఇచ్చిండు అయ్యా మాయా ఆరు వందల గజాల సోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిషాన్ని పెట్టి ఇప్పుడు కోట్లు వేసారు ఆ సంవత్సరం ఆది తిరగబట్టి నా చేతనైతే లేదు సుగర్ బిబీ వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువ అయింది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగలేదు నాకు పది పది మంది పిల్లల గల్లోని అంత కాడి పిల్లలు చా పెళ్లి చేసినా నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించిండు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంత మనిషి పరిస్థితి బాగా లేకుండా అయింది నాకు ఆ కేసు కేసుకు చేయాలి కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితా నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు ఉంటుంది సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగినా అయితే లేదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చారు సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్త వాళ్ళు సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నా మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కవ మొక్కుతా సంతో నేను మోగలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడిపోయిన గుర్తింపు వచ్చింది దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కళ్ళు చూపి మబ్బుల వస్తుంది నాకు సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా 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 ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసిన మంచిది నాకు ఉప్ప పేర తినని మంచి తిననీ అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో ఆ కడుగుల కట్టెలు కొట్టుకొని బతికొని గట్లలో అడవిలా లింగాలు అడవిలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గురిసెలు పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడు లాగా నిలబడ్డాడయ్యా తెలంగాణ ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా